Hi friends, welcome to my channel. Bank loan కోసం వెళ్ళి మనోజ్ రోహిణి చేసిన కుట్రని తెలుసుకొని షాక్ అయిన బాలు మీనా అసలు ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక బాలు మీనా అయితే పైన గదిని ఎలాగైనా సరే కట్టించాలని ముందు అడ్వాన్స్ అయితే ఇచ్చేస్తారు. అడ్వాన్స్ ఇస్తారు కానీ మిగతా డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలా అని ఇద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఒక రోజు ఇద్దరూ కూడా వాళ్ళు సంపాదించిన డబ్బుల్ని లెక్క పెట్టుకుంటూ ఇంత ఉంది, రేపు మళ్ళీ అడ్వాన్స్ ఇవ్వాలని అతను చెప్పాడు కాబట్టి అతనికి ఇచ్చేద్దాం అని అంటూ ఉంటుంది మీనా. ఇంతలో ఇక అక్కడికి వస్తాడు సత్యం. ఇక సత్యం వచ్చి వాళ్ళిద్దరితో ఇలా అంటూ ఉంటాడు, బాలు ఎందుకురా ఇంత కష్టపడుతున్నారు? అయినా అందరూ కూడా డబ్బులు వేసుకొని గది కట్టిద్దాం అనుకున్నాం కదా, మీరిద్దరే అలా కష్టపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు బాలుతో సత్యం. అప్పుడే మంగమ్మ శపథం చేసింది కదా నాన్న మీనా, మేమిద్దరమే ఇల్లు కట్టిస్తామని గది కట్టిస్తామని, ఇప్పుడు గనక మీ దగ్గర డబ్బులు తీసుకున్నామనుకోండి ఇక అమ్మ మనోజ్ గాడు మామూలుగా ఆడుకో మమ్మల్ని అని అంటూ ఉంటాడు బాలు. దీని గురించి ఏమీ ఆలోచించుకున్నాన్నా, మీరు తీసుకొచ్చిన ఇంజనీర్ అయితే 5 లక్షలు 6 లక్షలు అవుతుంది అంటున్నాడు, కానీ మేము తీసుకొచ్చిన అతనైతే సింపుల్గానే చెప్పాడు, నాకు తెలిసి మరో 6 నెలల్లో మేము రూమ్ రెడీ చేసేస్తాము అని అంటూ ఉంటాడు బాలు. నిజంగా మీ భార్యాభర్తలిద్దరూ కష్టపడుతూ వచ్చిన ఒక్కొక్క రూపాయిని ఎలా ఖర్చు పెట్టాలని ఆలోచించి ఖర్చు పెడుతుంటే చూడ్డానికి చాలా చూడముచ్చటగా ఉంది. మీకులాగే అందరూ ఆలోచిస్తే ఇక ఆ సంసారంలో కలతలు ఉండవు, డబ్బుకి లోటు ఉండదు అని అంటూ ఉంటాడు సత్యం. కల్పన ఇచ్చిన డబ్బుల నుంచి మళ్ళీ 2 లక్షలు డ్రా చేస్తాడు మనోజ్. అయితే 2 లక్షలు డ్రా చేయడంతో ఇక అప్పుడే అడుగుతూ ఉంటుంది రోహిణి, ఏంటి మనోజ్ మళ్ళీ డబ్బులు డ్రా చేసావా ఎందుకు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు రోహిణి, మళ్ళీ కొత్త ఫర్నిచరు తెప్పించాను, ఇవన్నీ పాత ఫర్నిచర్ అంతా కూడా సరిగ్గా కొనడం లేదు అని అంటూ ఉంటాడు మనోజ్. ఆఫర్లు పెట్టి డిస్కౌంట్లు ఇచ్చి పాత స్టాకునంతా కూడా ముందు వదిలించుకున్నాకే కొత్త స్టాకుని తీసుకురావాలి. ఇప్పుడు కొత్త స్టాక్ తీసుకొచ్చి పాత స్టాక్ చూడమంటే ఎవరు చూస్తారు? కొత్త స్టాక్ని కొనుక్కొని వెళ్ళిపోతారు, అది పాతది పాతదిలాగే ఉంటుంది. ఆ మాత్రం బిజినెస్ తెలియకుండా ఎలా బిజినెస్ చేస్తున్నావు నువ్వు అని రోహిణి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు కొత్త స్టాక్ వెళ్ళిపోతే పాత స్టాక్కి మనం చేసిన అప్పు అలాగే ఉండిపోతుంది. మనం బిజినెస్లో బాగా అవసరమైతే కానీ ఆ డబ్బులు తీసుకోకూడదనుకున్నాము. తను ఇచ్చిన 45 లక్షల్లో 25 లక్షలు పెట్టి షాపు కొన్నాము. తరువాత వాళ్ళ నగలు నువ్వు అమ్మేసుకున్నందుకు 2 లక్షలు, డీలర్ కట్టాలని లక్ష, ఇలాగ మొత్తం 3 లక్షలు తీసాము. ఇంకా మన దగ్గర మిగిలింది 17 లక్షలైతే నువ్వు 2 లక్షలు తీసేశావు, 15 లక్షలే ఉన్నాయి. చూడు మనోజ్, ఇవన్నా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. ఏదో ఒక రోజు ఈ డబ్బును మనం మావయ్య గారికి తిరిగి ఇవ్వాలంటే నువ్వు బిజినెస్ని బాగా రన్ చేయాలి అని అంటూ ఉంటుంది రోహిణి. నీకెందుకు రోహిణి, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజ్ అలా అన్న తర్వాత ఏం చూసుకుంటావో ఏంటో, ఏదో ఒక్కసారి లాభం వచ్చింది, మొత్తం బోల్తా కొడుతూనే ఉంది, ఈ బిజినెస్ సక్సెస్ అవుతుందో లేదో నాకు డౌట్గానే ఉంది అని అంటూ ఉంటుంది రోహిణి. మనమేమో మావయ్య గారి నుంచి వచ్చిన రిటైర్మెంట్ డబ్బులు తీసుకొని ఇంట్లో చెప్పకుండా ఆ డబ్బుతో బిజినెస్ను పెట్టాం, కానీ ఇప్పుడు ఇదేమో లాస్లో నడుస్తుంది, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, ఏంటి రోహిణి నువ్వు ఎందుకు అలాగ భయపడుతున్నావో, ఏమీ జరగదు, అయినా నువ్వున్నావు కదా ఏమన్నా అయితే నాకు సపోర్టుగా ఉండడానికి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అలాగని మనం తప్పుల మీద తప్పులు చేస్తూ వెళ్ళిపోతామా ఏంటి అని అంటూ ఉంటుంది రోహిణి. అసలు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నాకేది చేత కాదన్నట్టు చెప్తున్నావేంటి, ఇందాక నుంచి ఏదో జోక్గా అనుకుంటున్నావేమో అన్నాను, కానీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావని అస్సలు అనుకోలేదు అని అంటూ మనోజ్కైతే కోపం వస్తుంది. అప్పుడే రోహిణి అయితే, అది కాదు మనోజ్, ఇప్పుడు ఇలా మనం చేతిలో ఉన్న డబ్బుల్ని ఖర్చు పెట్టుకుంటే తర్వాత చాలా బాధపడాలి, అది నీకు చెప్తున్నాను. ఇప్పటికే లక్షలు మింగినోడువని, నగలు అమ్మేసుకున్నవాడువని, పార్కులో పడుకునేవాడువని, గుడి ముందు అడుక్కునేవాడువని నీకు చాలా పేర్లు వచ్చేసాయి. ఈ బిజినెస్లో సక్సెస్ అవ్వకపోతే మాత్రం ఇంకా ఎన్ని పేర్లు వస్తాయో అని భయమేస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే, నన్నన్న ప్రతి ఒక్కళ్ళు నోరు మూతపడేలా నేను సంపాదిస్తాను అని మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. తర్వాత ఇక మీనా పూలు అమ్ముకోవడానికి వెళ్తూ ఉంటుంది. అలా అమ్ముకోవడానికి వెళ్తున్నప్పుడు ఇంతలో ఒక ఇంటికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో ఉన్న అతను బ్యాంకు మేనేజర్. అతనితో ఒకళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మేము పైన స్టేర్ వేయాలని అనుకుంటున్నాం సార్, లోను తీసుకోవచ్చా, ఎలా తీసుకోవాలో చెప్తారా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అతనైతే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇక మీనా ఇదంతా కూడా వింటూ ఉంటుంది. ఆ ఇంటిగల ఆవిడైతే మీనాకి పూలు ఇచ్చినందుకు డబ్బులైతే ఇస్తూ ఉంటే, ఏంటమ్మా మీనా అలా వాళ్ళ వంక చూస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటే, ఏం లేదు పిన్ని, అవును బాబాయి బ్యాంకు మేనేజరా అని అంటూ ఉంటుంది మీనా. అవునమ్మా బ్యాంకు మేనేజరు, ఏ మీ బాబాయ్తో ఏమన్నా పనుందా నీకు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు పిన్ని, మేము పైన ఒక చిన్న రూము వేసుకోవాలని అనుకుంటున్నాం, అది మా సొంత ఇల్లే, కానీ ఇప్పుడు మాకు అంత కావాల్సిన డబ్బులు లేవు, కొంచెం డబ్బులు తక్కువయ్యాయి. ఆయన ఎవరో ఇంటి లోను గురించి బాబాయిని అడుగుతున్నారు, మేము పైన స్టేర్ వేసుకుంటున్నాం కదా, మాకు కూడా ఏదైనా లోన్ ఇస్తారా, నెల నెల ఎంత కట్టాలి అవన్నీ కూడా అడుగుదామని అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ఆ ఇంటిగల ఆవిడైతే బ్యాంక్ మేనేజర్ దగ్గరికి తీసుకువెళ్తుంది. ఏవండి, ఈ అమ్మాయి మీకు తెలుసు కదా, మీనా మనకి రోజు కూడా పూలు తీసుకొస్తుంది అని అంటూ ఉంటే, మీనా నాకెందుకు తెలియదు లక్ష్మి, చాలా బాగా తెలుసు. ఏమ్మా మీనా బాగున్నావా అని అడుగుతూ ఉంటే, బాగున్నాను బాబాయ్ గారు, ఏం లేదండి, తను మిమ్మల్ని ఏదో అడగాలనుకుంటుంది అని చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అడుగు అని అతను అనగానే, ఏం లేదు బాబాయ్, మేము పైన స్టేర్ కట్టుకోవాలనుకుంటున్నాం, ఆల్రెడీ మాది డబుల్ స్టేరే, పెద్ద స్థలం కూడా కాదు, మాకు ఒక రూమ్ ఉండా లేదు, మేము హాల్లో పడుకుంటున్నాము, మేమిద్దరం కష్టపడిన డబ్బులతోనే రూమ్ వేసుకోవాలని మేము ఇంట్లో శపథం కూడా చేశాము, కానీ రూమ్ వేయడానికి 4-5 లక్షలు అవుతుందంటున్నారు, సగం డబ్బు ఉంది, మిగతా లోన్ ఏమన్నా ఇస్తారేమో అని అంటూ ఉంటే, ఎందుకు ఇవ్వమమ్మా, చక్కగా ఇస్తాము, మీరు తక్కువ అయితే తక్కువ కట్టుకోవచ్చు, ఎక్కువ నెలలు కట్టాల్సి వస్తుంది, మీ ఆయన్ని తీసుకొని రేపు బ్యాంకుకి రా, మొత్తం వివరాలు అన్నీ కూడా నేను తీసుకుంటాను, వివరాలు మీకు కూడా అర్థమయ్యేలా చెప్తాను అని అంటూ ఉంటే, మీరు చక్కగా ఇప్పుడే మేడ మీద గది వేసుకోవచ్చు అని అంటూ ఉంటే, అప్పుడే మీనా అయితే ఎంతో సంతోషపడుతుంది. మా ఆయన్ని తీసుకొని వచ్చేస్తాను బాబాయ్, ఈరోజే వచ్చేస్తాను అని అంటూ ఉంటే, ఈరోజు నాకు కాస్త పనుందమ్మా, రేపు ఫ్రీగా ఉంటాను, అప్పుడు మాట్లాడుకుందాము అని అతనైతే చెప్తాడు. అప్పుడే ఇక అతను చెప్పంగానే, రేపు వచ్చేటప్పుడు మీ ఆయనది బ్యాంక్ అకౌంట్ పుస్తకం కూడా తీసుకురామ్మా అని అంటూ ఉంటాడు. సరే బాబాయ్ అలాగే అని చెప్తూ ఉంటుంది మీనా. తరువాత ఇక మీనా అయితే బాలు దగ్గరికి వెళ్ళి ఇక లోను గురించి అయితే చెప్తుంది. అవునా మీనా, నిజంగానే లోన్ ఇస్తారా? మరి లోన్ అంటే మనం నెల నెల కారు ఈఎంఐ కట్టాలి నువ్వు, నేనేమో స్కూటీ ఈఎంఐ కట్టాలి, మరి ఇదంతా ఎలాగా, పర్వాలేదంటావా అని అంటూ ఉంటే, అలాగే 10,000 ఇస్తాను, నువ్వు 3,000 ఇస్తానని ఇంట్లో కూడా ఒప్పుకున్నావు, మరి ఇవన్నీ మనం తీర్చగలమంటావా అని అడుగుతూ ఉంటే, ఏముందండి, మీరు 2 ట్రిప్పులు ఎక్కువ వేస్తారు, నేను కూడా పూలు ఇంకా కూడా బిజినెస్ని పెంచుకుంటాను, కొన్ని రోజులు కష్టపడితే అప్పుడు మన కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది కదండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. సరే మీనా, అలాగే రేపే వెళ్ళి ఆ బ్యాంకు మేనేజర్ని కలుద్దాము అని బాలు అయితే అంటాడు. మీనా అయితే చాలా సంతోషపడుతుంది. మనకి రూమ్ వచ్చేస్తుందండి అని అంటూ ఉంటుంది. మనం కలలు కన్నట్టే మన రూమ్ అయితే మనం కట్టేసుకుంటాము, మన రూమ్లోకి ఎవరిని కూడా రానివ్వకూడదు అని చెప్తూ ఉంటుంది మీనా. ఎవరొస్తారు, వస్తే ఊరుకుంటానా, కాళ్ళు చేతులు ఇరగ్గొట్టను అని అంటూ ఉంటాడు బాలు. అలా ఇద్దరు కూడా చాలా సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంకా మీనా బాలు ఉదయమే చకచక రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే మీనా చాలా ఫాస్ట్గా వెళ్ళాలి కదా, పనంతా చేసేసుకుంటున్నావా అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. అయిపోతుందండి అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి ఇద్దరు తెగ హడావుడి చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అలా ఇద్దరం కూడా సరదాగా వెళ్ళొద్దామని అనుకుంటున్నాము, అందుకని అలా కంగారు పడుతున్నాము. మేము అనుకున్న డ్రీమ్ అయితే మాకు నెరవేరాలని మేము కోరుకుంటూ అలా జాలీగా వెళ్ళొస్తాము అని అంటూ ఉంటాడు బాలు. అసలు మీరిద్దరు జాలీగా వెళ్ళడం ఏంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వేమో ట్రిప్పులకి వెళ్ళాలి, అదేమో పూలు అమ్ముకోవడానికి వెళ్ళాలి, మీ ఇద్దరికి ఖాళీయా ఏంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సత్యం ఎప్పుడు కూడా వాళ్ళ మీద పడే ఏడుస్తావు అని అంటూ ఉంటాడు. ఇంతలో ఇక మీనా అయితే ఏమండి వెళ్ళి బ్యాంక్ అకౌంట్ పుస్తకం తెచ్చుకోండి, నాకు అయిపోయింది వెళ్దాము అని చిన్నగా చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక మనోజ్ అయితే బ్యాంక్ అకౌంట్ పుస్తకం బ్యాగ్లోనే ఉండిపోవడంతో అది ఆ పుస్తకం తీసి గదిలో పెడదామని వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఒక్కసారి హడావిడిగా వస్తున్న బాలు మనోజ్ని ఢీకొంటాడు. ఇద్దరు కూడా ఒకరికొకరు తగలడంతో అకౌంట్ పుస్తకాలు రెండూ కూడా కింద పడిపోతాయి. అప్పుడే ఇక మనోజ్ అయితే ఏంట్రా నీ హడావిడి, ఏదో పెద్ద రాజకార్యాలు వెలగబెడుతున్నట్టు ఊరికే పెద్ద హడావిడి చేసేస్తున్నావు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఏదో నీకులాగా పార్కులో పడుకోవాలని, గుడి ముందు అడుక్కోవాలని నేనేమీ హడావుడిగా వెళ్ళడం లేదు, నాకు బయట ఒక ఇంపార్టెంట్ పనుంది, దానికోసమే హడావుడి పోగా వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అసలు నిన్ను కదిలించుకున్నాను చూడు, నాకు బుద్ధి లేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అందుకని ఇంకెప్పుడు నన్ను కదిలించుకోకే, రామీనా మనం వెళ్దాం అని అకౌంట్ పుస్తకం తీసుకొని ఇక బాలు అయితే వెళ్ళిపోతాడు. కానీ మనోజ్ది అలాగే బాలుది రెండు అకౌంట్ పుస్తకాలైతే మారిపోతాయి. మనోజ్దేమో బాలు, బాలుదేమో మనోజ్ అయితే తీసుకువెళ్తారు. మనోజ్ కూడా పట్టించుకోకుండా తనది బీరువాలో పెట్టేస్తాడు. తరువాత ఇక మీనా బాలు ఇద్దరూ కూడా బ్యాంక్ మేనేజర్ని వెళ్ళి కలుస్తారు. మీకు ఎంత లోను కావాలి అని అడుగుతూ ఉంటే ఎంత తీసుకున్నాం మీనా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా అయితే 2 లక్షలు బాబాయ్ అని అంటూ ఉంటుంది మీనా అయితే. సరేనమ్మా, 2 లక్షలకి నెల నెల ఇంత కట్టాలి, మరి కట్టగలరా? నెల నెల అసలు డేట్ దాటకుండా కూడా మీరు లోన్ కట్టేయాలి, కట్టకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని అంటూ ఉంటే నెల నెల కట్టేస్తాం బాబాయ్ అని చెప్తూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, ఇదిగోండి అకౌంట్ పుస్తకం తీసుకురమ్మన్నారు కదా, తీసుకొచ్చాను అని అంటూ ఇస్తాడు. అకౌంట్లో ఎంతుంది మీ అకౌంట్లో అని అంటూ ఉంటే ఓ 10,000 ఉంటాయి సార్ అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక మేనేజర్ అయితే అక్కడే పనిచేస్తున్న మరో ఉద్యోగిని పిలిచి ఈ అకౌంట్ చెక్ చేసి నాకు చెప్పండి అని అంటూ చెప్తాడు. అప్పుడే ఇక అక్కడే పనిచేస్తున్న అతను అంతా కూడా చెక్ చేసి, సార్ ఇందులో 15 లక్షలు ఉన్నాయి సార్ అని అంటూ ఉంటాడు. అప్పుడే ఏంటి బాలు 10,000 అన్నావు, దీంట్లో 15 లక్షలున్నాయి అని అంటూ ఉంటాడు. అకౌంట్లో ఉన్నాయని మేనేజర్ అయితే బాలుతో. ఒక్కసారే మీనా బాలు ఇద్దరిని ఒకరినొకరు చూసుకుంటూ ఆశ్చర్యపోతూ ఉంటారు. లేదండి, దాంట్లో 10,000 ఉన్నాయి, నా దాంట్లో 15 లక్షల్ని ఎక్కడి నుంచి వస్తాయి సార్ అని అంటూ ఉంటే అప్పుడే ఇక మళ్ళీ ఆ ఆఫీసర్ వచ్చి, అక్కడ పనిచేసే బ్యాంకు ఉద్యోగి వచ్చి, సార్ అసలు ఈ అకౌంటు ఇతని పేరు మీద లేదు సార్, ఎవరో మనోజ్ అంట అని అంటూ ఉంటే, మనోజ్ అంటే వీళ్ళ అన్నయ్యే బాబాయ్ అని అంటూ ఉంటుంది మీనా. అయితే పొద్దున్న వాడి చేతిలో అకౌంట్ పుస్తకం కూడా ఉంది, ఇద్దరిది మారిపోయినట్టుంది అని అంటూ ఉంటే, అయినా మీ అన్నయ్యకి 15 లక్షలు అకౌంట్లోకి ఎలా వచ్చాయండి అంటూ ఉంటుంది మీనా. బాబాయ్ ఈ అకౌంట్లోకి ఇంత డబ్బు ఎలా వచ్చిందో మీరు తెలుసుకోగలుగుతారా అని అంటూ ఉంటే, తెలుస్తుందమ్మా అని మొత్తం మళ్ళీ అక్కడే ఎంప్లాయీని పిలిపించి అతనైతే చెక్ చేస్తాడు. అలా చెక్ చేసిన తర్వాత ఇతనికి అమౌంట్ ఈ మధ్య కాలంలో కల్పన అనే అమ్మాయి కెనడాలో ఉంటుంది. ఆ అమ్మాయి అకౌంట్ నుంచి మొత్తం 45 లక్షలు వచ్చాయి. ఆ 45 లక్షల్లో ఒకసారి 25 లక్షలు, మరొకసారి 3 లక్షలు, ఇదిగో నిన్నే 2 లక్షలు, ఇవన్నీ కూడా ఆయన ఈ అకౌంట్ నుంచి తీసుకుని వాడుకున్నాడు. మిగతా 15 లక్షలు ఇతని అకౌంట్లో ఉన్నాయి అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. ఏంటండి ఇది, కల్పన అనే అమ్మాయి కెనడా నుంచి అంటే ఒకవేళ మీ మనోజ్ అన్నయ్యని మోసం చేసిన అమ్మాయి డబ్బులు మొత్తం ఇచ్చేసిందంటారా అని అడుగుతూ ఉంటుంది మీనా. పద మీనా, ముందు వెళ్దాం, ముందు నుంచి నాకు అనుమానంగానే ఉంది. పార్లలమ్మ వాళ్ళ నాన్న అసలు జైల్లో ఉండగా అంత డబ్బు ఎలా ఇచ్చాడా అని నాకు అనుమానం వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని పదండి వెళ్దాం అడుగుదాము అని బాలు మీనా ఇంటికి వస్తారు. అప్పుడే ఇక సత్యంతో ఇక బాలు అయితే జరిగిందంతా కూడా చెప్తాడు. ఇంతలో ఇక బయట నుంచి వస్తున్న మనోజ్ని చూసి బాలు కోపాన్ని ఆపుకోలేక, ఏంట్రా ఇంత మోసం చేస్తావా నువ్వు, అసలు నువ్వు మనిషివేనేంట్రా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సత్యమైతే, రే బాలు నువ్వాగరా అని అంటూ ఉంటాడు సత్యం. ఇంతలో ఇక ప్రభావతి కూడా బయట నుంచే వస్తుంది. ఏంటండి ఇది, అసలు ఏమనుకుంటున్నాడు వీడు, చీటికి మాటికి ఇంటికి పెద్దోడని కూడా లేకుండా మనోజ్ని అలా అగౌరవపరుస్తాడేంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. వాడు చేసిన నిర్వాకం తెలిస్తే నువ్వు కూడా వాణ్ణి లాగిపెట్టి కొడతావు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ఏం చేసావురా మళ్ళీ అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేనేం చేశానమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్.
మనోజ్ ఏం చేశాడు అత్తయ్య? చీటికి మాటికి అసలు ఇలాగా మీద చెయ్యి వేసి కొడుతూ ఉంటే ఎలా కుదురుతుంది అని అంటూ ఉంటుంది రోహిణి. అవునా, అలా అయితే నిన్ను కొట్టమంటావా అని మీనా అయితే రోహిణికి షాక్ ఇస్తుంది. ఏ ఏంటే నా కోడల్నే కొడతావా అని అంటూ ఉంటే, మేం చెప్పే వార్త వింటే మీ కోడల్ని మీరు కొట్టడం కాదు, ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక అసలు ఏంటి మీరు చెప్పేది అని అంటూ ఉంటే, నీ అకౌంట్లో 45 లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయిరా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే అది విని ఒక్కసారి రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. షాక్ అయిపోతూ ఎక్కడి నుంచి వస్తే రోహిణి వాళ్ళ నాన్న వేశాడు అని అనగానే, అదేంటి రోహిణి వాళ్ళ నాన్న అకౌంట్లో వేసింది 25 లక్షలే కదా, మరి 45 లక్షలు ఎలా వచ్చాయి అని అడుగుతూ ఉంటాడు బాలు. రోహిణి వాళ్ళ నాన్న మలేషియా నుంచి వేస్తే నీకు కెనడా నుంచి వచ్చాయా? కెనడా నుంచి కల్పన అనే అమ్మాయి నీ అకౌంట్లో 45 లక్షలు వేసింది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు సత్యం. ఏంట్రా నువ్వు చెప్పింది? నాన్న జైల్లో ఉన్న వీళ్ళ నాన్న డబ్బులు పంపించడం ఏంటా అని అందరికీ అనుమానం వచ్చింది. కానీ పాపం పార్లలమ్మ భలే నాటకం ఆడింది. వీడు ఆ అమ్మాయికి ఇచ్చిన డబ్బులన్నీ అమ్మాయి తిరిగి ఇచ్చేసింది నాన్న. కెనడా నుంచి ఆ అకౌంట్లో నుంచి డబ్బులు వచ్చాయి. కానీ వీడు మాత్రం మన దగ్గర ఆ నిజాన్ని దాచిపెట్టి వీడి అవసరాలకి ఆ డబ్బుని వాడుకుంటూ మా మాంగారు పంపించాడు, మా నాన్న పంపించాడు అంటూ ఇద్దరు డ్రామాలు మొదలుపెట్టారు అని అంటూ ఉంటాడు బాలు. ఈరోజు పైన రూమ్ కట్టడానికి నేను బ్యాంకు లోన్ కోసం అని వెళ్ళాను. అప్పుడే బ్యాంకు లోన్ కోసం వెళ్తే పొద్దున్న ఈ మనోజ్ గారిది నాది అకౌంట్ పుస్తకాలు రెండు మారిపోయాయి. నా అకౌంట్ పుస్తకం వీడి దగ్గరికి వెళ్తే వీడి అకౌంట్ పుస్తకం నా దగ్గరికి వచ్చింది. బ్యాంకుకు వెళ్ళాక అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కొడితే అప్పుడు 15 లక్షలు ఉన్నట్టు అకౌంట్లో చూపించింది అని నిజాన్ని బయట పెడతాడు బాలు అయితే. అప్పుడే ఇక అది విని ఇక సత్యం కాలర్ పట్టుకొని నిలదీస్తే మనోజ్ మొత్తం నిజాన్ని చెప్పేస్తాడు. ఏ ప్రభావతి, నీకు ఈ విషయం తెలిసే ఉంటుంది అని అంటూ ఉంటే, నాకు తెలియదండి, వీళ్ళ నాన్నే పంపించాడని నేను అనుకుంటున్నాను, ఎందుకు ఈ నాటకాలు అని రోహిణిని చంప పగలగొడుతుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే